శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠంలో విరక్తి చెందిన శ్రీ మహావిష్ణువు కలియుగాంతం వరకు భక్తుల రక్షణార్థమై తిరుమల క్షేత్రంలో శ్రీ వరాహస్వామి వారి అనుమతితోటి పద్మావతి పరిణయనార్థమై భూలోకానికి వచ్చి శాలిగ్రామ శిలా స్వరూపంగా, అర్చావతార స్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు. స్వామివారు కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున ఆవిర్భవించారని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అట్లా ఆవిర్భవించిన అర్చావతార స్వరూపానికి శ్రీ వైఖానస భగవత్శాస్త్రోక్తమైన మార్గంలో అనునిత్యం నిత్య కైంకర్యాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, పక్షోత్సవాలు, సంవత్సరోత్సవాలు, brahmotsavalu శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా శ్రీవారాలయంలో నిర్వహించబడుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ప్రతి ఏటా కన్యామాసం శ్రవణ నక్షత్రంతో అవప్రదోత్తంగా నిర్ణయించి ముందు 8 రోజుల పాటు వైభవంగా, నవాన్నికంగా 9 రోజుల పాటు వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మదేవుల వారే ఈ బ్రహ్మోత్సవాన్ని నిర్వహించారని మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఈ బ్రహ్మోత్సవాలు అందుకు ప్రతీకగా ప్రతిరోజు బ్రహ్మరథం పైన నిరాకారంగా ఉత్సవాల్లో బ్రహ్మదేవుల వారు ఈ ఉత్సవాలను పర్యవేక్షిస్తూ సకల దేవతలు తిరుమల క్షేత్రానికి వించేసి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారని ఈ బ్రహ్మోత్సవాలకు అత్యంత విశిష్ట కలిగింది. శ్రవణ నక్షత్రం కన్యామాసం అవప్రదోత్సవంగా నిర్ణయించి ముందు 8 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుపుకుంటారు. అది ఈ నెల అక్టోబర్ 2వ తేదీన శ్రీవారాలయంలో కోయిలాళ్వారి తిరుమంజనం వైభవంగా నిర్వహించబడుతుంది. 3వ తేదీ అంకురార్పణతోటి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. 4వ తేదీన ధ్వజ ఆరోహణ కార్యక్రమము పెద్దశేష వాహనంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ధ్వజ ఆరోహణ కార్యక్రమాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు విశేష ఆభరణాలను అలంకరించి గరుడు పటానికి ప్రత్యేకమైన ఆరాధనలు గావించి అనంత గరుడ విశ్వక్సేనులు, గరుడు పటము, పరివార దేవతలందరితో శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ అష్టదిక్పాలకుల్ని ఈ బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం గావించుకొని ఆ రోజు ధ్వజ ఆరోహణ కార్యక్రమంతో, అంటే ఈ సమస్త దేవతల ఆహ్వానార్థమై గరుడు పటాన్ని ధ్వజ అగ్రభాగానికి పంపించడంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ రోజే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ గావిస్తారు. ఆ రోజు పెద్దశేష వాహనం జరుగుతుంది. పెద్దశేష వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకొని పెద్దశేష వాహన సేవ పూర్తి అవుతుంది. రెండవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం చిన్న శేష వాహనం, ఆ రోజు మధ్యాహ్నం అత్యంత వైభవంగా రంగమండపంలో అలంకార స్నపన తిరుమంజనాన్ని నిర్వహిస్తారు.
ఆ రోజు రాత్రి హంసవాహనం, మూడో రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం సింహవాహనం, ఆ రోజు మధ్యాహ్నం రంగమండపంలో వైభవంగా స్నపన తిరుమంజనం, ఆ రోజు రాత్రి ముత్యపల్లకీలో స్వామివారికి ఉత్సవం, బ్రహ్మోత్సవాల్లో ముత్యపల్లకి వాహన సేవ నిర్వహిస్తారు. నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం పైన స్వామివారికి వాహన సేవలు నిర్వహిస్తారు. ఆ రోజు కూడా మధ్యాహ్నం రంగమండపంలో వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. ఐదవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన గరుడ వాహన సేవ రాత్రికి నిర్వహిస్తారు. ఐదవ రోజు బ్రహ్మోత్సవాల్లో ఉదయం మోహిని అవతారం కృష్ణస్వామి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుని స్వామివారి గరుడ వాహనం పైన దర్శించుకోవడానికి చేరుకుంటారు. వారందరూ కూడా tirumala tirupati దేవస్థానం వారు సూచించిన విధంగా నడుచుకుంటూ స్వామివారిని ఎలాంటి కానుకలు, కలకండలు, ఇతర వస్తువులు స్వామివారి గరుడ వాహనం పైన విసరకుండా స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజు విశేషంగా మూలమూర్తికి సంబంధించిన తిరువాభరణాలు, చతుర్భుజ లక్ష్మీహారము, మకరకంటి, సహస్రనామమాల ఇత్యాది మూలవరుల ఆభరణాలన్నీ కూడా ఈ గరుడ వాహన సేవలో శ్రీ మలయప్ప స్వామివారికి అలంకరించబడుతుంది. భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. తర్వాత ఆరో రోజు ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం నిర్వహిస్తారు. ఆ రోజు మధ్యాహ్నం వసంతోత్సవం, రథరంగ డోలోత్సవాన్ని, స్వర్ణ రథోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. ఇక ఏడో రోజు ఉదయం సూర్యప్రభ, ఏడో రోజు రాత్రి చంద్రప్రభ వాహనం పైన 4 తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. ఎనిమిదో రోజు మహారథోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ రథంలో స్వామివారిని దర్శించుకున్న భక్తులకి పునర్జన్మ ఉండదని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ రోజు రాత్రి అశ్వవాహనం పైన 4 తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. ఇక తొమ్మిదో రోజు అవభృతోత్సవంగా చక్రస్నాన మహోత్సవాన్ని శ్రీ వరాహస్వామి వారి ముఖమండపంలో శ్రీ మలయప్ప స్వామి వారికి, చక్రతాళ్వారి వారికి గోక్షీరము, గోదధి, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి స్నపన తిరుమంజనము, చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించబడుతుంది. ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణ కార్యక్రమాలతోటి ఈ 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో వాహన సేవల్లో స్వామివారిని దర్శించుకున్న వారికి యజ్ఞ యాగాదులు చేసిన ఫలితాలు కలుగుతాయని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులందరూ కూడా స్వామివారిని బ్రహ్మోత్సవాల్లో గోవిందనామ స్మరణతో దర్శించుకొని సకల శుభాలు పొందాలని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ.